వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నామండి. కోలవంగర క్రీస్తు ప్రభు సంఘం ద్వారా నిర్వహింపబడుతున్న ఒక్కరోజు బైబిల్ తరగతి, దాని కొరకు కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ ప్రభునామమున వందనములు తెలియజేస్తున్నామండి. కుమారు, ఈ రోజున మన అంశము దేవుని అనాది సంకల్పము అనే అంశాన్ని మనం ఆలోచన చేసుకుంటాం. గ్రంథం చేతిలో లేకుండా వచ్చిన సహోదరులు ఉన్నారు మీ మధ్యలో, అది మీకు మంచిది కాదు. గ్రంథం తెచ్చుకోవాలి. సరే, ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ఆలోచన చేద్దాం. ప్రార్థన మొదటిగా. కరుణా సంపన్నుడు వగు మా ప్రియ తండ్రి, దయగలిగిన మా నాయన, పరిశుద్ధుడగు దేవా, మీకు స్తోత్రములు తండ్రి. జగత్తుకు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మమ్మల్ని ప్రేమించారు, మీకు స్తోత్రములు నాయన. మా అపరాధముల కొరకు, మా పాపముల కొరకు మమ్మల్ని శిక్షింపక తండ్రి, మాకు బదులుగా మా ప్రభు యేసుని శరీరధారిగా ఈ లోకానికి పంపించి మా పాపములకు శిక్ష ఆయన శరీరం మీద మోపి ఆయనను నలగగొట్టి ఆయన యొక్క నిర్దోషమైన రక్తం చేత పాప క్షమాపణ భిక్ష దయచేశారు. మీకు కృతజ్ఞతలు నాయన. తండ్రి, మీ వాక్యమును మీ గ్రంథం తెరిచి మేము ఆలోచన చేస్తూ ఉండగా దయతో మమ్మల్ని కనికరించండి నాయన. మీ వాక్యమును అర్థం చేసుకొనడానికి మనోనేత్రాలు వెలిగింపబడిన స్థితిలో మీ కృపను దయచేయవలనని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మాట్లాడుతున్న నేనును నాయన అపోస్తలుల బోధ యొక్క పరిధిలో మాట్లాడడానికి జ్ఞానమును సహాయమును దయచేయవలనని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నాయన, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకొనవలనని ఈ ప్రార్థన మా ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీకు సమర్పిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని అనాది సంకల్పం.
బైబిల్ గ్రంథంలో ఆది, అనాది అనే రెండు ప్రాముఖ్యమైన పదాలు మనకు కనిపిస్తాయి. ఆ పదాలలో మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆది, రెండు అనాది. ఆది అంటే సృష్టి ప్రారంభము అని అర్థం. సృష్టి ప్రారంభం గురించి తెలియచేయడాన్ని ఆది అన్నాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని. ఆది యందు వాడు నరహంతకుడై ఉండెను, వాడు అబద్ధికుడును అబద్ధానికి జనకుడునై ఉన్నాడు అని సాతాను గురించి మాట్లాడినప్పుడు ప్రభు యేసు తెలియజేశాడు. ఆది అంటే సృష్టి ప్రారంభము అని అర్థం. అనాది సృష్టికి పూర్వము, సృష్టికి పూర్వం లేదా సృష్టికి పునాదులు లేనప్పుడు అని అర్థం. సృష్టికి పునాదులు లేనప్పుడు, పునాదులు లేనప్పుడు. అనాది, భూమి లేదు, ఆకాశం లేదు, దేవుడు ఉన్నాడు, నిత్యుడు.